V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రాంతాల్లో పులుని మీకు సాకి అనే పులి ఉంటుంది విశా హైదరాబాద్లో జూ పార్క్లో, అది అప్పుడు సెన్సేషన్. ఆ సాకి పులిని ఒక వ్యక్తి పైనుంచి రావడం, ఆ పులిని హ్యాంగ్ చేయడం, దాన్ని ఉన్న స్కిన్ గోల్డ్ తీసుకుని వెళ్ళి అమ్ముతాడు. అది ఎవరు చేశారు, ఎవరు చే- పులిని చంపడం అనేది పెద్ద హీరో అది. కానీ మీ దగ్గర ఎంఓ ఏ విధంగా ఉంటుంది? అంటే పులికి మొత్తం మందిని చంపుతారా, లేదా నాకు చెప్పినట్లు హ్యాంగింగ్ చేసి ఉచ్చు ఉచ్చులో పడి చంపేస్తుంటారా?
ఇప్పుడు ఏదైతే మేము చూసిన కేసు చెప్పానో అది జనవరిలో జరిగిన కేసు. ఆ కేసు ఇంట్రెస్టింగ్గా ఉండే, చాలా గ్రూసమ్ క్రూయల్గా కూడా అనిపించి ఉండే. ఎందుకంటే మీరు అన్నవి లోకల్ గ్యాంగ్స్ అయి ఉండొచ్చు, అంటే ఆపర్చునిటిస్టిక్గా చంపగలిగే ఉండొచ్చు.
ఉమ్.
కానీ ఇప్పుడు నేను చెప్తుంది ఒక ఆర్గనైజ్డ్ టైగర్ పోచింగ్ గ్యాంగ్. వాళ్ళది ట్రెడిషనల్ హంటర్స్ ఒకప్పుడు ఉండేవారు, ప్రిమిటివ్ హంటర్స్ ఉండేవారు.
అవును,
ఎన్టీ ఎన్టీ ట్రైబ్, పార్ది, బహేలియా, బావరియా ఇలాంటి గ్యాంగ్స్ అక్కడ నార్త్
మీరు చెప్పిన పార్దీ గ్యాంగ్ అటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు ట్రైబల్స్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంఓ రాగానే తల మీద కొడతారు. అదే అది ఎంఓ.
రాగానే తల మీద కొడతారు. కానీ దానికంటే ముందు చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తారు.
అచ్చా.
ఏదైనా ఒక చోట వాళ్ళు చంపాలనుకుంటే ఈ మధ్య వాళ్ళ ఎంఓలో ప్రకారం ఏంటంటే టైగర్ ఏరియాస్ కంటే టైగర్ ఏరియాస్ పక్కనున్న, అంటే తడోబాలో చేయకుండా తడోబా చుట్టూ ఉన్న బ్రహ్మపురి, చంద్రపూర్ ఇలాంటి ఏరియాస్లో చేయడం. అంటే ఎక్కడైతే తక్కువ ప్రొటెక్షన్ ఉంటుందో, తక్కువ పెట్రోలింగ్ ఉంటుందో ఫస్ట్ ఆ ఏరియాకి వెళ్తారు, అక్కడ ప్రాపర్ రెక్కీ చేస్తారు, అక్కడ కొన్ని నెలలు కావాలంటే ఉంటారు.
ఉమ్. ఉమ్.
అండ్ ఉన్నప్పుడు కూడా ఎలా ఉంటారంటే ఒకలాంటి డేరా, నాలుగు పుల్లలు, నాలుగు బాంబు కట్టెలు ఉంటాయి, దానిపైన ఒక టార్పాలిన్ షీట్ ఉంటుంది, అదే వాళ్ళ ఇల్లు. దాని కింద ఒక మంచంలాగా పెట్టుకుంటారు. మొత్తం వాళ్ళ పిల్లలతో సహా ఫ్యామిలీతో సహా అక్కడ అందరు అక్కడే ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదో ఒక అంటే కాటన్ ఫీల్డ్లో పనిచేయడానికి వచ్చాము ఇలాంటి ఏదో ఒక కారణం చెప్పి అక్కడ ఉంటారు.
ఉమ్.
ఉన్న తర్వాత వాళ్ళకి ప్రాపర్గా టైగర్ ఏ టైగర్ ఎక్కడ ఏ టైంలో ఏ ఏరియా నుంచి క్రాస్ అవుతుందో దీని పక్కా నాలెడ్జ్ ఉంటుంది. ఎంత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్రోలింగ్ చేసి తెలుసుకుంటారు, అంత ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకుంటారు.
ఉమ్.
సో తెలుసుకుని ఒకలాంటి స్నేర్స్ లాంటివి పెడతారు. స్నేర్స్ అంటే మీరన్న ఉచ్చు లాంటిది.
ఉమ్.
సో ఒక దేశీ జుగాడ్ లాంటివి ఉచ్చు చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఎవరైనా చేయగలుగుతారు అనిపిస్తుంది. రస్ట్ పట్టిన ఒక తుప్పు ఇనుమ ముక్కలాగా ఉంటుంది.
ఉమ్.
అలాంటిది టైగర్ వెళ్లే దారిలో అది అక్కడ పెడతారు.
ఉమ్.
పెట్టిన తర్వాత ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే టైగర్ ఒక చిన్న సాఫ్ట్ పాయిల దాని మీద పెట్టగానే ఫట్న ఇలా పట్టేసుకుంటుంది, ఇంకా టైగర్ ఎక్కడి నుంచి కదలలేదు.
ఉమ్.
సో వాళ్ళు అక్కడే ఉండి మాట ఉండి ఇంకా మీరు అన్నట్టు వెనకాతలు కొట్టడం అంటే సెమీ కాన్షియస్ స్టేట్లో దాన్ని తీసుకొచ్చి ఇంకా అక్కడి నుంచి ఒక ఎనిమిది పది మంది దాకా అక్కడే ఉండి ఐదు గంటలు పది గంటలు రాత్రంతా పట్టే జాబ్ ఇది ఉండి అక్కడే ఉండి ఫటాఫట్ దాన్ని డిస్కిన్ చేయడం చాలా ప్రొఫెషనల్గా, ఎక్కడి నుంచి ఎలా కట్ చేయాలనే దాన్ని ప్రొఫెషనల్గా చేయడం. అక్కడే స్కిన్ సెపరేట్ చేస్తారు, గోర్లు సెపరేట్ చేస్తారు, ఆ మీట్ అంతా చేసి అక్కడే కప్పు పెట్టేస్తారు లేదా కాల్ చేస్తారు, కొన్ని కొన్నిసార్లు తింటారు కూడా. ఆ ఏరియాలో కప్పు పెట్టేసి ఇంకా ఆ రోజు తర్వాత అక్కడ ఒక జరిగిందన్న విషయం కూడా తెలియదు. అంత ప్రొఫెషనల్గా వీళ్ళు క్లియర్ చేయగలుగుతారు, డెబ్రీ అంతా క్లియర్ చేయగలుగుతారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇందులో మాకు తెలిసింది ఏంటంటే ఇందులో టైగర్ స్కిన్ కంటే కూడా టైగర్ ఎముకలకి ఎక్కువ వాల్యూ ఉంది.
ఓ
ఈ విషయం అంటే ఇంతవరకు మేము టైగర్ ఎందుకు చంపుతారంటే స్కిన్ కోసం అనుకునేవాళ్ళు, కానీ టైగర్ స్కిన్ కోసం ఆల్రెడీ టైగర్ ఫార్మ్స్ ఉంటాయి చైనాలో.
అవును. ఉమ్.
ఇండియాలో టైగర్స్కి ఏమీ మార్కెట్ లేదు, ఇదంతా ఆల్మోస్ట్ సౌత్ ఈస్ట్ ఏషియాకి ఈస్ట్ ఏషియాకి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటుంది.
ఉమ్.
అక్కడ వాళ్ళకి టైగర్ స్కిన్స్ ఆల్రెడీ ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు డొమెస్టిక్ అంటే జూలో పెట్టిన టైగర్స్ అలాంటి వాటిలో వాళ్ళు టైగర్ స్కిన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళకి ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటంటే ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ టీసీఎం అని ఒకటి మీరు వినుంటారు.
అవును.
అందులో వాళ్ళు ఏంటంటే వైల్డ్లో ఉన్న పెరిగిన టైగర్స్ దాని తాలూకా ఎముకలు, ఫ్రెష్ ఎముకలు, అందులో ఉన్న గుజ్జుతో ఏదో చేస్తే ఎఫ్రోడిజియాక్ అని, అంటే వాళ్ళకి ఇంకెందుకు వేరే వేరే కారణాల వల్ల వాళ్ళకి మెడిసినల్గా పనికొస్తుందని, ఇలాంటి కొన్ని అపోహల వల్ల వాళ్ళు ఇక్కడ నుంచి అంటే ఇండియా నుంచి తీసుకువెళ్ళే టైగర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
అందులో చాలా కోట్ల ట్రాన్సాక్షన్స్ అది మేము ట్రాక్ చేసిన తర్వాత మాకు తెలిసింది టైగర్ స్కిన్ కంటే కూడా టైగర్ బోన్స్కి వాల్యూ ఎక్కువ, వైల్డ్ టైగర్ బోన్స్కి వాల్యూ.
అచ్చా! మీ దగ్గర జ ఒక కేసు దొరికింది. ఆ కేసులో అంతవరకు ఇన్వెస్టిగేషన్ ఎలా తీసుకోలేరు మీరు? లీడ్ ఎక్కడొచ్చింది?
ఇక్కడ మేము తీసుకున్నప్పుడే చాలా చిన్న కేసు, వాళ్ళ దగ్గర ఏమీ పెద్ద దొరకలేదు, ఏదో చిన్న ఈజీగా దొరకలేదు.
అంటే వాళ్ళు దొరికారు ఈజీగానే?
ఇన్ఫాక్ట్ పారిపోయిన వాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉన్నారు.
ఆ!
అండ్ వాళ్ళు కరడుగట్టిన నేరస్తులు అన్నట్టు, అంటే మీరు చూస్తే సినిమాలో చూపించినట్టు ఎంత కుట్టినా ఏమి చెప్పరు అన్నట్టు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి కరడు గట్టిపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు.
అవును. హ్మ్.
సో వాళ్ళు జస్ట్ ఇక్కడ లోవర్ రంగులో ఉన్నవాళ్ళు, వీళ్ళు ఇక్కడ తీసుకుని చంపి వీళ్ళకి ఒక మిడిల్ మ్యాన్ ఉంటాడు, ఆ మిడిల్ మ్యాన్ నార్త్ ఈస్ట్లో ఉంటాడు.
హ్మ్.
సో మాకు దొరకడానికి కారణం వాళ్ళ డేరా అవన్నీ తవ్వుతూ ఉంటే కింద వాళ్ళు దాచిపెట్టారు, అంటే చంపడానికి కావాల్సిన పదును పెట్టే ఆ వస్తువులన్నీ కింద దాచిపెట్టారు.
అవును.
అలా చూస్తూ ఉంటే మధ్యలో వాళ్ళు చూడ్డానికి ఏమి లేకపోయినా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ లక్షల కొద్ది డబ్బులు దొరికాయి.
హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, చాలా రకాల పాస్బుక్లు బ్యాంకులు ఉన్నాయి, లక్షల కొద్ది డబ్బులు ఉన్నాయి.
హ్మ్.
సో ఇన్ని డబ్బులు ఇంత వీళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి, అసలు తినడానికి తిండి లేనట్టు ఉంటారని అనిపించి అక్కడి నుంచి ఫైనాన్షియల్ ట్రైల్ మేము ట్రాక్ చేసాం. ట్రాక్ చేస్తే అంతా వెళ్ళి షిల్లాంగ్లో ఒక పర్సన్ అతను వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేస్తున్నాడని తెలిసింది.
హ్మ్.
చాలా పెద్ద స్కేల్లో జరుగుతుందని, చాలా ఏళ్ల నుంచే జరుగుతుందని తెలిసింది. అక్కడి నుంచి అతన్ని ఇక్కడ పట్టుకుని ఇన్వెస్టిగేట్ చేసి చూస్తే అక్కడి నుంచి చైన్ అంటే మయన్మార్లో పుట్టి ఇండియాలో సెటిల్ అయిన ఒక ఆవిడ అక్కడి నుంచి ఈ వీళ్ళ అంటే ఇండియాకి మయన్మార్కి మధ్య ఒక నోడల్గా పనిచేస్తుందని తెలిసింది. అక్కడి నుంచి అక్కడ హవాలా వాళ్ళు అంటే సరే పంపిస్తారు సరే, మరి డబ్బులు ఎలా వస్తాయి, ఆ డబ్బులకి కోసం ఒక హవాలా మెకానిజం, ఇక్కడి నుంచి అక్కడికి డబ్బులు వెళ్ళడానికి ఒక మెకానిజం, మయన్మార్ నుంచి ఇక్కడికి రావడానికి కూడా ఒక ఏజెంట్లు వాళ్ళందరూ బార్డర్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్ ఆ రూట్ అదంతా మాకు అంటే స్టెప్ బై స్టెప్ అలా చూసుకుంటే చాలా పెద్ద లెంత్ అంటే లెందీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్న విషయం తెలిసింది.
హ్మ్. ఆ కేసులో ఎంతవరకు వెళ్లారండి మీరు? అంటే ప్రస్తుతం కోర్ట్‌లో ఉంటే దాని గురించి మాట్లాడొద్దు. కోర్ట్‌లో లేకపోతే రివీల్ చేయండి.
కోర్టులో ఎంతమందిని అయితే మేము అరెస్ట్ చేశాము అంటే ఈ మొత్తం ఎంటైర్ దాంట్లో ఇక్కడ ఉన్న పోచర్స్, మధ్యలో ఉన్న మిడిల్ మెన్, ఆ మయన్మారీస్ ఒక లేడీ, ప్లస్ ఇక్కడ ఉన్న హవాలా ఏజెంట్స్ వరకు మొత్తం లింక్ మేము తీసుకున్నాం.
హ్మ్.
వాళ్ళందరినీ అరెస్ట్ చేసాం.
ఓకే.
ఒక్కొక్కసారి ఫీల్డ్ ట్రిప్ తోటి వాళ్ళని అరెస్ట్ చేసాం. ఎవరికి బెయిల్ రాలేదు, అందరూ ఇప్పుడు కరెంట్లీ కోర్టులోనే ఉన్నారు అండ్ కోర్టు కేసు జరుగుతోంది.
ఓకే. అంటే వాళ్ళు కేవలం చంద్రపూర్‌లో చేసారా?
మొత్తం ఎవిడెన్స్
చుట్టుపక్కల ఎక్కడైనా చేసారా?
చుట్టుపక్కల కూడా చేశారు. ఇది ఇంట్రెస్టింగ్గా ఏం జరుగుతుందంటే
అంటే కేవలం మహారాష్ట్రే కాకుండా.
ఆ మహారాష్ట్రలోనే వీళ్ళందరూ చాలా మంది లోకల్ పోచర్స్ అదే పోచింగ్ గ్యాంగ్స్ ఏదైతే పార్టీ వాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళు కట్నీ నుంచి అని మాకు అర్థమైంది. కట్నీలో ఎలా అంటే చాలా ట్రెడిషనల్ హంటింగ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. సో ఒక్కొక్క ఫ్యామిలీకి వాళ్ళు ఒక హోలీ అలాంటి టైంలో కలిసి వాళ్ళు ఒక మీటింగ్ లాగా పెట్టుకుంటారు.
హ్మ్.
పెట్టుకుని ఈ ఫ్యామిలీకి ఇదిగో మీరు Chandrapur తీసుకోండి, మీరు గడ్చిరోలి తీసుకోండి, ఇలా వాళ్ళు పంచుకుంటారు పంచుకుంటారు సో ఈ గ్యాంగ్ ఇక్కడ ఎక్కువ చేసింది, వేరే చోట్ల కూడా చేసినాయి, కావల్లో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, గడ్చిరోలిలో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఆ! పంచుకుంటారా? ఆ!
కాకపోతే వాళ్ళు వేరే ఫ్యామిలీస్, సేమ్ కాస్ట్ లేదా సేమ్ ఊరు నుంచి వాళ్ళు బిలాంగ్ అయి ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు పంచుకుని ఒక సామరస్యంగా ఒక ఒక బిజినెస్ మోడల్ లాగా చేసుకున్నట్టు అనుకోవాలి.
<laughs> ఓకే.
ఇంకా
అంటే ఇక్కడ ఇక్కడ ఎకో సిస్టమ్ టైగర్ ఉంది, ఎకో సిస్టమ్ స్టార్ట్ అవుతుంది. టూరిజం డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందండి?
ఇందాక అడిగారు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనిలో ఎంత లోకల్ పీపుల్ మీకు సపోర్ట్ కావాల్సి ఉంటుందని. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నా టెన్యూర్లో నేను చూశాను. ఇక్కడ మేము కార్వా సఫారీ అని ఒక టెరిటోరియల్ ఏరియాలో సఫారీ స్టార్ట్ చేసాం. టైగర్ రిజర్వ్స్లో టైగర్ సఫారీ ఉంటూనే ఉంటుంది. మేము ఇది స్టార్ట్ చేయడం వల్ల ఏం జరిగిందంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే జనాలు రావడం మొదలుపెట్టారు. మేము తడోబా కంటే కూడా తక్కువ ఖర్చుతోటి, తక్కువ సఫారీ డబ్బులతోటి మేము ఎంట్రీ ఇవ్వడం స్టార్ట్ చేసాం. టైగర్లు కనిపించడం కూడా మొదలుపెట్టాయి. దాంతో లోకల్ వాళ్ళు బయట వాళ్ళకంటే పూణే, ముంబై, హైదరాబాద్ వాళ్ళు కూడా చెప్పడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వస్తున్నారని తెలిసి లోకల్ వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో అప్పు తీసుకుని జిప్సీలు కొనుక్కున్నారు. సో ఇప్పుడు వాళ్ళే లోకల్ జిప్సీలన్నీ వాళ్ళే రన్ చేస్తున్నారు. దీంతో ఓవరాల్ ఎకో సిస్టమ్ క్రియేట్ అవ్వడం వల్ల మేము చూసిన ఫస్ట్ మేజర్ చేంజ్ ఏంటంటే అక్కడ ఇంతకు ముందు వరకు జరిగే ఆ చెరాయి క్యాటిల్ గ్రేజింగ్ ఏదైతే ఉంటుందో అది అయిపోయింది. అక్కడ పోచింగ్ అంటే మేము కొత్తగా పెట్రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు లోకల్ వాళ్ళే వాళ్ళు వెళ్తారు, వాళ్ళు చూసి చెప్తారు ఈ రోజు టైగర్ కనిపించింది, ఇది ఇక్కడ కనిపించింది, ఇక్కడ తాగుతుంది అని చెప్తారు. అంటే ఏ పని అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తుందో, అంటే మేము చాలా ఎఫర్ట్ పెట్టి పెట్రోలింగ్ చేయడం, ప్రొటెక్ట్ చేయడం మేము చేయాల్సి వస్తుందో, అది ఫ్రీగా వాళ్ళే కావాలనుకుని లోకల్ వాళ్ళు చేస్తున్నారు. సో ఇదొక విన్ విన్, వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు.
అంటే వాళ్ళే ఓన్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు అది వాళ్ళ ఫారెస్ట్ లాంటిది. అక్కడ ఏ చిన్న జరిగినా వాళ్ళు వచ్చి మాకు చెప్తారు, మేము వెళ్ళి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే దాని మేనేజ్మెంట్ చూస్తున్నారు, దాని హ్యాబిటాట్ మేనేజ్మెంట్ వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళే దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అదొక విన్ విన్ సిచ్యువేషన్. టూరిజం ఎలా ఫారెస్ట్ ప్రొటెక్షన్కి కావాలో సహకరిస్తుందో ఇది చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తాను నేను.
ఫైనల్గా చెప్పండి, ఈ డిపార్ట్మెంట్కి వచ్చారు, సముద్ర ప్రాంతం నుంచి అడవి ప్రాంతంకి వచ్చారు. ఈ డిపార్ట్మెంట్ అంటే ఇష్టంగా వచ్చినా ముందు ఛాన్స్గా వచ్చావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇష్టపడ్డావు కాబట్టి మీ గోల్ ఏముంది?
కరెక్ట్గా చెప్పారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఉద్యోగం అనుకునే వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నిజంగా దీని గురించి అర్థమైంది, దీన్ని అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేశాను. గోల్ అంటే నాకు ఈ సర్వీస్ ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చింది, పెద్ద హ్యూజ్ రీసోర్సెస్ ఇచ్చింది. దీన్ని ఒక సెన్స్ ఆఫ్ పర్పస్ తోటి ఎంతో కొంత చేంజెస్ తీసుకురావాలని చూస్తున్నాను. చాలా పెద్ద పెద్ద చేంజెస్ అని కాదు, ఒక చిన్న చేంజ్ ఒక కుటుంబానికి లేదా ఒక ఊరికి ఏ కొంచెం చేయగలిగినా సరే అది ఆ పర్పస్ లేదా నాకు వచ్చిన అవకాశానికి నేను జస్టిస్ చేశాను అనుకుంటున్నాను. అది చేయడమే నాకు.
ఓకే, ఇక్కడ మరొక క్వశ్చన్ వస్తుంది మీకు. ఇటు ప్రొఫెషనల్, పర్సనల్ లైఫ్, ఆడపిల్లవైనా ఇంటికి వచ్చాక భర్తకు మన చేతిని వంట పెట్టాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఈ రెండు అంటే పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మీరు చెప్పింది వ్యాలిడ్ క్వశ్చన్. ఇన్ఫాక్ట్ చాలా మంది కపుల్ ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వాళ్ళు ఫేస్ చేసేదే ఇది. అందులో ఏంటంటే it depends on partner అండి. మీ పార్ట్నర్ ఎంత అండర్స్టాండింగ్ ఉంటారు, అంటే ఎంత మీ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అన్న దాన్ని బట్టి ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ జరుగుతుంది. ఒక రకంగా చూడాలంటే మహారాష్ట్రలో కనీసం స్పౌజల్ కేసెస్లో ఒక చోట పోస్టింగ్ ఇవ్వడం అన్నది ఇక్కడ ట్రెడిషనల్. ఆ రకంగా ఇబ్బంది ఉండదు. లైక్ మీ ఇద్దరం నాసిక్లోనే కలిసి పనిచేసాం, ఇక్కడ చంద్రపూర్లో కూడా కలిసి పనిచేస్తున్నాం. అది కాకుండా ఉన్నది అంటే ఇంకా పార్ట్నర్ మధ్య అండర్స్టాండింగ్ ఎంత బాగుంది, ఆ ఆ అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది.
ఆ దీంతో వెళ్తున్నారు. ఓకే, మీ ఇద్దరిలో ఎవరు వంట చేస్తే మీకు ఇష్టం? అంటే ఆయన చేస్తారా లేదా మీరు చేసి పెడతారా?
పోహా తప్ప ఏమీ చేయడం రాదు.
<laughs> ఎవరికి ఆనందిగా?
సో ఇంకల్లా క్వశ్చనే లేదు.
మీకు పోహ తప్ప రాదు.
తనకి తనకి పోహా.
మీకు?
నేను ఈ మధ్య బాగానే చేస్తున్నాను అనుకుంటున్నాను.
హ్మ్.
నాకు మీరు తను అడగండి, తను బాగా చెప్తాడు.
ఓకే, అడుగుతా.
యా,
కానీ ఇంటికి వచ్చాక కూడా ప్రొఫెషనల్ గురించి మాట్లాడుకుంటారా, లేదు పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ ఉంటుందా?
అలా లేదు, ప్రొఫెషనల్గా డిస్కస్ చేస్తూ ఉంటాం ఆ రోజు ఎలా జరిగింది. ఎందుకంటే ఇద్దరికి కామన్గా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్.
ఎవరైనా బాసులు కానీ లేదా ఫ్రెటర్నిటీ కానీ ఇద్దరికి చాలా కామన్ ఉంటాయి.
హ్మ్.
సో అది మాట్లాడుకుంటుంటాం. అది కాకుండా కూడా వేరే మాట్లాడుకోవడం ఇంపార్టెంట్ మీరన్న ఆ బ్యాలెన్స్ తీసుకురావడానికి. ఎందుకంటే మొత్తం ఇంట్లో బయట అంతా అదే ఉంటే ఒకలాంటి ఆ రట్లో ఉండిపోకుండా బయటకు వెళ్ళడం అంటే we like travelling, so బయటకు వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అది ఒకటి. లేకపోతే we like doing things together. Training నుంచి కూడా మేము చాలా హాబీస్ ఏవైతే ఉంది కలిసి చేస్తూ ఉన్నాం.
హ్మ్.
ఇద్దరం కలిసి టేబుల్ టెన్నిస్ ఆడుతూ ఉంటాం. ఇన్ఫాక్ట్ తనే నాకు నేర్పించాడు టేబుల్ టెన్నిస్.
హ్మ్.
సో ఇలాంటి హాబీస్ కూడా బయట ఉండడం అనేది ఇంపార్టెంట్.
అచ్చా, అంటే ప్రొఫెషన్లో కాకుండా ఇంటికి వచ్చాక రిలాక్స్ అవ్వడానికి ఏం చేస్తారు? టేబుల్ టెన్నిస్ ఆడడం ఇంకా వేరేగా అంటే ఇద్దరు కలిసి వంట చేయడం లేదంటే బయటికి వెళ్ళడం చేస్తుంటారు?
నేను వంట చేస్తూ ఉంటాను, తను తింటాడు, అదొక హాబీ ఒకటి. లేదంటే రన్నింగ్ చేస్తాం కలిసి.
హ్మ్.
ఇక్కడ ఇక్కడే స్టేడియం ఉంటుంది, అంటే ఇంటి ఎదురుగానే స్టేడియం ఉంటుంది.
హ్మ్, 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 హ్మ్.
కలిసి వాక్కి వెళ్తాం, లేకపోతే రన్నింగ్ కోసం వెళ్తాం. లేదా టేబుల్ టెన్నిస్ ఇంతకుముందు ఆడుతూ ఉండేవాళ్ళం, ఇప్పుడు వంట చేయడం అలాంటివన్నీ. ప్రతి ఫేజ్లో ఏదో ఒకటి కొత్తగా ఉంటుంది. లేదా కలిసి ఏదైనా సిరీస్ చూస్తూ ఉంటాం, టీవీ సిరీస్.
ఓకే, అచ్చా, ఫైనల్గా చెప్పండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లకి ఆయుధాలు ఉండవు కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నైట్ బీట్లు ఉంటాయని ఇది రకరకాల రూములు ఉంటాయి. అమ్మాయిలకి సూటబుల్ కాదు అనేది కొంత వార్త ఉంది. చాలామంది ప్రొఫెషన్లు వస్తుంటారు ఇందులో కూడా, అన్ని ప్రొఫెషన్లకు వచ్చినట్లే. ఈ ప్రొఫెషన్లోకి రావాలనుకున్న అమ్మాయిలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఐఎఫ్ఎస్లోకి రావాలా వద్దా అని ఆలోచించే అమ్మాయిలకి నా సింపుల్ మెసేజ్, కమ్. ఇది ఒక ఫీల్డ్ పోస్ట్. ఈ ఫీల్డ్ పోస్ట్ వల్ల మీకు వచ్చే ఆ సెన్స్ ఆఫ్ పర్పస్ కానీ లేకపోతే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ వేరే ఏ డెస్క్ జాబ్లోనూ రాలేదు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వచ్చే మీ ప్లాట్ఫామ్ కానీ ఈ అమౌంట్ ఆఫ్ రీసోర్సెస్ కానీ ఒక సొసైటీలో చిన్న చేంజ్ తీసుకురావడానికి మీకు చాలా అవకాశాలు ఉంటుంది, అంత ఆపర్చునిటీ ఉంటుంది. అది మిస్ చేసుకోవద్దు. So definitely come and if possible come to Maharashtra forest department.
Forest డిపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయిలు అయితే ఖచ్చితంగా ఓకే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రావాలనుకున్న అమ్మాయిలకు ఖచ్చితంగా రండి అంటున్నారు శ్వేతా గారు. పర్టికులర్గా మహారాష్ట్ర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే ఇంకా బాగుంటుంది. ఒక లక్ష్యంతో రావాలనుకునే వాళ్ళకి ఈ డిపార్ట్మెంట్ చాలా బెస్ట్ ప్లాట్ఫామ్ అంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు అయితే ఇందులో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. నేచర్ని ప్రేమించే వాళ్ళు, ప్రకృతి ప్రేమించే వాళ్ళు కూడా ఈ డిపార్ట్మెంట్ రండి అంటూ శ్వేతా గారు సలహా ఇస్తున్నారు. ఇది వారం శ్వేత ఐఎఫ్ఎస్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you, thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.